ప్రతి జీవికి బాధ అనేది ఉంటుంది. కానీ దాన్ని ఒక్కొక్కరు ఒకలాగా ప్రదర్శిస్తారు. కొంతమంది కన్నీటితో దాన్ని బయటికి పంపించేస్తారు. కొంతమంది స్మైలింగ్ ఫేస్తో ఉంటారు. అంటే ఆ బాధ బయటికి కనపడకుండా మేనేజ్ చేస్తూ ఉంటారు. కానీ స్మైలింగ్ ఫేస్ పెట్టుకొని ఉన్న వాళ్ళకి లోపల ఎంత నలిగిపోతున్నారో అది వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. జీవితం ఒక పుస్తకం అంటారు కదా, అందులో అన్ని పేజీలు చదవరు, కొన్ని మాత్రమే చదివి వాళ్ళు ఏంటనేది రివ్యూ ఇచ్చేస్తారు. మీరు ఒకరి గురించి కంప్లీట్గా ఏం తెలుసుకోనప్పుడు వాళ్ళ గురించి స్టేట్మెంట్లు ఎందుకు ఇస్తారు? ఇచ్చే రైట్ కూడా మీకు లేదు. ఒక మనిషి గురించి మీరు కంప్లీట్గా తెలిసినప్పుడు మాత్రమే వాళ్ళు ఇలాంటి వాళ్ళు అనే స్టేట్మెంట్ వేయడం బెస్ట్. సగం సగం నాలెడ్జ్తో సగం సగం మాట్లాడడం వేస్ట్ I think. ఎవరి గురించి ఏమైనా చెప్పేటప్పుడు కొంచెం ఆవగింజ అంత బ్రెయిన్ పెట్టి ఆలోచించి వాళ్ళ గురించి స్టేట్మెంట్లు ఇవ్వండి, లేదంటే గమ్మున ఉండండి. అంతే తప్ప నాకు నోరుంది నేను వాగుతా అనే పనులు పెట్టుకోకండి. మీరు ఇచ్చే స్టేట్మెంట్ వల్ల మీరు ఎలాంటి పర్సన్ అనేది కూడా కొంతమంది ఆలోచిస్తారు. అంటే మీ way of thinking, way of person అనేది చాలామంది ఆలోచిస్తారు. మీరు అది కూడా మైండ్లో పెట్టుకొని ఎదుటి వారి గురించి మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆలోచించి మాట్లాడండి. ఓకేనా? Thank you.